అతి పవిత్రమైన ధనుర్మాసంలో మహావిష్ణువును స్తుతిస్తూ భజన చేయటం ఎంతో పుణ్యఫలమని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ధనుర్మాసం ప్రారంభం నుంచి పెద్దకాపు వీధిలోని పురాతన శ్రీరామ భజన మందిరంలో స్థానికులు ఈ నెల రోజుల పాటు భక్తి పాటలతో భజన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ భక్తిరస పాటలతో భజన కార్యక్రమాన్ని భక్తి పారవశంతో నిర్వహించారు. ఈ రోజు గూడూరు తిమ్మారెడ్డి వసంతమ్మ దంపతులు ఉభయదారులుగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు పవన్ వెంకటసాయిరెడ్డి, చిరంజీవి, సాధన, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, చిన్నప్ప తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభం నుంచి పెద్దకాపు వీధి శ్రీరామ భజన మందిరంలో, అతి పురాతనమైన భజన మందిరంలో ధనుర్మాసం నుంచి భజన కార్యక్రమాలు ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి 8 వరకు అంగరంగ వైభవంగా భక్తి కీర్తనలతో భక్తులు ఎంతో మంత్రముగ్ధులై భజన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలో లేచి స్నానమాచరించి ఈ రామ కీర్తనలు ఆలపిస్తే మనకు ఎంతో మనసుకు సంతోషంగా, ఆహ్లాదంగా, హాయిగా అనిపిస్తుంది. ఈ రామ భజనలు చేయడం వల్ల మనము ముక్తి పొందుతాం. అది ఈ పెద్దకాపు వీధిలో రామ భజన మందిరం చాలా పురాతనమైనది. ప్రతి ఒక్కరూ ఈ ధనుర్మాసంలో ఉదయం వచ్చి ఈ శ్రీరామ భజన మందిరంలో భజనలు చేసి ఆ రాముని ఆశీస్సులు మనం పొందాలి. ప్రతిరోజు ఉదయమే ఇక్కడ స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి మనకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. అలాగే ఈరోజు ప్రతిరోజు ఇక్కడ స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరూ నివాసం ఉండేవాళ్ళు ఒక్కొక్క రోజు ఒకరొకరు ఉభయదారులుగా వ్యవహరిస్తారు. ఈరోజు గూడూరు తిమ్మారెడ్డి వసంతమ్మ దంపతులు ఈ పూజాది కార్యక్రమంలో పాల్గొని ఉభయదారులుగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమానికి పాల్గొనండి, రాముని అనుగ్రహం పొందండి. అదే కాకుండా ఇక్కడ ఈ భజన చేసే కళాకారులు గత 35 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మునికృష్ణయ్య వారి భజన బృందం ఇక్కడ చేస్తున్నారు. అందువల్ల ఈ భజన బృందానికి మనం కూడా తోడై ఈ భజనలు చేస్తే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ధనుర్మాసంలో ఈ భజన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆ రాముని అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.